హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సిన్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే తెలుగు వ్యాకరణంకి సంబంధించిన అలంకారాల్లో సిక్స్త్ వన్ ముక్త పదగ్రస్త అలంకారము. శబ్దాలంకారంలో చివరి అలంకారం అండి ముక్త పదగ్రస్త అలంకారం. దీని ముందు వీడియోస్ మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ అయితే ఉంచాను ఫ్రెండ్స్. ఈ ముందు వీడియోస్ మరియు తెలుగు వ్యాకరణం సంబంధించిన వీడియోస్ అయితే వాటిలో ఉంటాయి ఫ్రెండ్స్. మీరు అవి చూడనట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చెప్పాను, కోర్స్తో కూడా చెప్పాను ఫ్రెండ్స్. కవి పరిచయాలు థర్డ్ టు ఎయిత్ వరకు న్యూ మరియు ఓల్డ్ సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా నైన్త్ టెన్త్ మాత్రమే ఉన్నాయి, అవి కూడా తొందరలో కంప్లీట్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. మెథడ్ సంబంధించిన మ్యాథ్స్ వీడియోస్ అయితే చేశాను, అలాగే జీకేకి సంబంధించిన వీడియోస్ కూడా చేశాను ఫ్రెండ్స్. మీరు చూడనట్లయితే మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్కి వెళ్తే ప్రతిదీ చాలా క్లియర్గా మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏ టాపిక్ సంబంధించిన వీడియోస్ కావాలో కామెంట్ అయితే తెలియజేసేయండి. మరెన్నో అప్డేట్స్ కావాలి అనుకుంటే మన ఛానల్ ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే వీడియోస్ అంతా చూసిన తర్వాతే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోదాం.
ముక్త పదగ్రస్తము. ముక్త అంటే విడువబడిన, పద అంటే పదము, గ్రస్తము అంటే తిరిగి గ్రహించుట, అంటే విడిచిన పదాన్ని తిరిగి గ్రహించుట. ముక్త పదగ్రస్తము నిర్వచనం చూద్దాం టీచర్స్. వాక్యాంతమునందు గాని పాదాంతమునందు గాని విడిచిన పదాన్ని వ్యవధానం లేకుండా తిరిగి మరల అదే పదంతో ప్రయోగింపబడితే దానిని ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. వాక్యాంతమునందు గాని పాదాంతమునందు గాని విడిచిన పదాన్ని వ్యవధానం లేకుండా తిరిగి అదే పదంతో ప్రయోగింపబడితే దాన్ని ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. అంటే చివరిగా విడిచిన పదాన్ని మరలా తిరిగి అదే పదము ప్రయోగించబడాలి. మీకు ఉదాహరణ చూస్తే అర్థమవుతుంది టీచర్స్. ఉదాహరణ చూసినట్లయితే సుదతి నూతన మదన మదనా తురంగ పూర్ణమయ సదన సదనామయ గజరదన రథనాగేంద్ర నిభకీర్తి రసనారసింహ. ఇక్కడ చూడండి మదన, మరి ఇక్కడ విడిచిన పదం మళ్ళీ ఇక్కడ ఏంటి తిరిగి ప్రయోగించబడింది మదన, సేమ్ యాజ్ it is. ఇక్కడ సదన అనేది మళ్ళీ తిరిగి ఇక్కడ సదన అనేది ప్రారంభమైంది. గజ రదన, రదన అనేది విడిచిపెట్టబడింది, మళ్ళీ తిరిగి ప్రయోగించబడింది నెక్స్ట్ లైన్ లో రథనాగేంద్ర నిభికీర్తి రసనారసింహ. అంటే ఇక్కడ విడిచిన పదం మళ్ళా తిరిగి ప్రయోగించబడితే అలాంటి అలంకారాన్ని ముక్త పదగ్రస్త అలంకారం అంటారు టీచర్స్. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం టీచర్స్. గోదావరి గట్టు, గట్టు మీద చెట్టు, చెట్టు కొమ్మన పిట్ట, పిట్ట వేసింది రెట్ట. ఇక్కడ చూడండి విడిచిపెట్టిన పదం గట్టు, మళ్ళీ అదే పదము తిరిగి ఇక్కడ ప్రయోగించబడింది గట్టు.
గట్టు మీద చెట్టు, చెట్టు అనేది పదం విడిచిపెట్టబడింది, మళ్ళీ తిరిగి అదే పదము ప్రయోగించబడింది. నెక్స్ట్ ఇక్కడ పిట్ట, పిట్ట వేసింది రెట్ట, మళ్ళీ ఇక్కడ పిట్ట అనే పదము మళ్ళా తిరిగి ప్రయోగించబడింది. సో ఇలాంటి దాన్ని ముక్త పదగ్రస్త అలంకారం అంటారు. అన్ని అలంకారాల కన్నా చాలా ఈజీ అయిన అలంకారము ముక్త పదగ్రస్త అలంకారము. దీంతో శబ్ద అలంకారాలకు సంబంధించిన అలంకారాలు కంప్లీట్ అయ్యే టీచర్స్. నెక్స్ట్ అర్ధ అలంకారాలకు సంబంధించిన అలంకారాలు నేర్చుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.